హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది నిన్న నేను దోశకైతే పప్పు వేసుకున్నా కదా, సో అదనమాట. చూడండి ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో పిండి, చక్కగా ఉంది కదా. సో ఇప్పుడు కొంచెం పిండి అయితే వేరే బౌల్లోకి తీసుకుని ఈరోజు దోశల్లోకి కలుపుకుంటాను. సో మొత్తం ఒకసారి పిండి అంతా కూడా ఇలా కలుపుకుని ఆ తర్వాత ఎంత పిండి అయితే కావాలో అంత వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకొని చక్కగా కలుపుకున్నానండి పిండి. సో ఇది నేను కొత్తగా తీసుకున్న ఐరన్ pan అనమాట. ఫస్ట్ dosa అయితే మేము తినము, అందుకని చెప్పి చిన్నగా ఒక dosa అయితే వేసాను. అది బాగా వచ్చింది. ఇంకా దోశని పక్కన పెట్టేశాను. సరే అని చెప్పి మామూలుగా ఇంకా dosa వేసేసాను దీని మీద. అదేంటోనండి, నాకు dosa వేయడం రాదో తెలీదు, లేకపోతే ఈ ప్యానం కరెక్ట్ కాదో తెలియదు, కానీ అసలు దోశలే రావు. ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, కానీ ఒక్కొక్కసారి అయితే అస్సలు సరిగ్గా రావు. ఇంకా ఎంత విసిగిచ్చేస్తుందో ఈ ప్యానం అయితే, అంత విసిగిస్తుంది. అసలు తీసుకుని కూడా 1 మంత్ అలా అవ్వదన్నమాట, కొత్త ప్యానమే. మరి నాకు dosa వేయడం రావట్లేదు ఏమో తెలీదు. అక్కడికి ఒక్కొక్కసారి బంగాళాదుంపతోటి మొత్తం రబ్ చేస్తాను, లేదో ఆనియన్ ఉంటుంది కదా దాంతో అయినా సరే రబ్ చేస్తాను, కానీ ఎందుకో రాదు. అలా వచ్చిందనమాట ముక్కలు ముక్కలుగా. సో ఇంకా ఆ pan అయితే పక్కన పెట్టేసి నా ఫేవరెట్ బాణీ ఉంది కదా, ఇది పెట్టేసి ఇందులో అయితే వేస్తున్నాను దోశలు. ఇందులో మాత్రం చక్కగా వస్తాయండి దోశలు. ఇంకా నేను మా పాపకి దోశలు వేసేసి తన్ని స్నానానికి తీసుకెళ్ళేలోపు మా వారైతే పల్లీ చట్నీ చేసేసారండి. ఇంకా అదైతే కుదరలేదు, షూట్ చేయలేదు. ఇంకా తనకి వేసేసి ముందు తనకి టిఫిన్ అయితే పెట్టేసా. ఇలా వచ్చింది ప్యానం మీద వేసిన dosa అయితే. తను టిఫిన్ చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇది వచ్చేసి మాప్ పెడదామని చెప్పి వాటర్లో కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కల్లుప్పు వేసి మాప్ పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న negative energy పోతుందండి. నేనైతే రెగ్యులర్గా ఇలా కల్లుప్పు వాడతాను. ఇంకా ఈ కల్లుప్పు ప్లస్ అలాగే ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ ముద్ద కర్పూరం వేసి వాటర్లో మిక్స్ చేసి మాప్ కూడా పెట్టుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా మాప్ పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి నైట్ అంతా నేను తనకి మ్యాథ్స్ యాక్టివిటీ అయితే చేశానండి. ఫస్ట్ టైం నాకు అంత బాగా రాదు, ఇంకా ఏదో చేశాను. ఫ్రంట్ పేపర్ అయితే నేను యూట్యూబ్లో చూసే చేశానండి, బాగా వచ్చింది. ఇంకా తర్వాత టీచర్స్ ఇచ్చిన యాక్టివిటీ అనమాట ఇవన్నీ. ఇవి కూడా ఏవో పిచ్చి పిచ్చి బొమ్మలు అలా వేశాను. నాకు అస్సలు రాదు డ్రాయింగ్ వేయడం, కానీ ఇవి వేసిన చూసుకున్నాక పర్లా ఓకే వేయగలను అని అయితే అనిపించింది నాకు. వేసినంత వరకు పర్లా ఓకే బాగానే వేశాను. ఎలా ఉందో మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పేపర్ వచ్చేసి తెలుగుకి అనమాట. అలా ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇప్పటికీ మ్యాథ్స్ యాక్టివిటీ మాత్రమే చేశానండి. ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మీకు నేను చేసినంత వరకు అప్డేట్ అయితే ఇస్తాను. నేను ఎలా చేశానో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా యాక్టివిటీస్ కావాల్సినవి చేయాల్సినవి కావాల్సినవి కొన్ని ఉన్నాయండి. సో వాటి కోసం అని చెప్పి మేము కోనేరు సెంటర్ అయితే వచ్చాము. ఇది వచ్చేసి కోనేరు సెంటర్లో సూర్య అండ్ సన్స్ షాప్. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. స్టేషనరీ, పేపర్స్, స్కెచ్ పెన్స్ ఇటువంటివన్నీ కూడా స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇంకా రేపు అయితే వినాయక చవితి కదా, ఇంకా రోడ్లు మొత్తం ఇలా కలకలలాడుతూ ఉన్నాయన్నమాట. మార్కెట్ మొత్తం చాలా బాగుంది. రేపు వినాయక చవితికి కావాల్సిన గొడుగులు కానీ, వినాయకుడి బొమ్మలు, పత్రులు ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఇలా మొత్తం రోడ్డు మొత్తం చక్కగా పెట్టి అమ్ముతున్నారు. నాకైతే బాగా నచ్చింది. చక్కగా మార్కెట్ మొత్తం కలకలలాడుతూ ఉంది. వినాయక చవితి అంటేనే తొలి పండుగ కదండి. ఇంకెప్పటి నుంచి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి కదా. సో ఇది ఈరోజు నా వీడియో. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.